Pawan కళ్యాణ్ చెప్పారంటే ఇంకా అది జరుగుద్ది అంతే. ఈ నమ్మకం అయితే ప్రజల్లో బలంగా వచ్చేసింది. ఎందుకంటే మొన్న ఎన్నికలకు ముందు అన్నారు కదా, వైసీపీని అధపాతాళానికి తొక్కేస్తాను అనేది. అలాగే తొక్కేశారు పదకొండు స్థానాలకు. వైసీపీ వాళ్ళు కూడా ఊహించలేదేమో. ఆయన తొక్కలేదు అంటే ఒప్పుకోరు ఖచ్చితంగా, ఎందుకంటే ఆయన దెబ్బే ఆయన ఎఫెక్టే, అందులో నో డౌట్ అనేది కూటమి మొత్తం చాలా బలంగా నమ్ముతుంది. ఆయన ముందుకొచ్చి కూటమి కట్టి మూడు పార్టీల్ని ఒకే వేదిక మీద తీసుకురాకపోయి ఉంటే, ఒకే దాడి మీద తీసుకురాకుండా ఉంటే ఇలా జరిగి ఉండేది కాదు అనేది. అయితే ఇప్పుడు ఆయన మరొకసారి చెప్తున్నారు, మరే పదిహేనేళ్ల పాటు కూటమి ప్రభుత్వం అధికారంలోకి ఉంటుంది, Chandrababu నాయుడు గారే సీఎంగా ఉంటారు అనేది ఇక్కడ ఆయన చాలా బలంగా చెప్తున్నారు. బాబే మరో పదిహేను ఏళ్ళు ఉంటారు, వైసీపీకి ఇంకా ఇప్పట్లో అవకాశం లేదు అనేది ఆయనతో పాటు నాగబాబు గారు మన వేదిక మీద కూడా చెప్పారు పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుక సందర్భంగా. అయితే ఇప్పుడు దాదాపుగా నాలుగు దశాబ్దాల టీడీపీని తామే నిలబెట్టుకున్నామని చెబుతున్న నేపథ్యంలో సోషల్ మీడియాలో రోజు రోజుకి ఆ అగ్గి అలాగే కొనసాగుతుంది. దాంతో Pawan ఎంతో వ్యూహాత్మకంగా మరో పదిహేనేళ్లు బాబే సీఎం అని ప్రకటించారు. అంతేకాదు, బాబు వద్ద తాను ఎంతో నేర్చుకోవాల్సి ఉందన్నారు. బాబు దగ్గర పనిచేసేందుకు తాను ఎంతో ఆసక్తి చూపిస్తున్నానని చెప్పారు. కేంద్రంలో వరుసగా నరేంద్ర మోడీ గెలిచినట్లుగానే ఏపీలో బాబు కూడా పదిహేనేళ్ల పాటు సీఎం కావాలి అని ఆకాంక్షించారు. ఏపీ గత వైసీపీ ఏలుబడిలో దారుణంగా దెబ్బతింది అనేది, రాష్ట్రం గాడిలో పెట్టాలి అంటే, మళ్ళీ గాడిలో పడాలంటే ఖచ్చితంగా బాబు సీఎంగా ఉండాలి అని ఆయన అనుభవాన్ని రాష్ట్రం పూర్తి స్థాయిలో వాడుకోవాల్సి ఉంది అని కూడా Pawan చెప్పుకొచ్చారు. ఈ విధంగా Pawan చేసిన ప్రకటనతో Janasena టీడీపీల మధ్య గ్యాప్ అయితే తగ్గిపోతుంది అనేది. అంతేకాదు, తెలుగు తమ్ముళ్ళంతా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారని కూడా చెప్తున్నారు. అదే సమయంలో వైసీపీకి Pawan వ్యూహాత్మకంగా చేసిన ఈ ప్రకటన కూడా షాకింగ్గానే ఉంది అనేది. ఎందుకంటే నిజంగా ఆయన మళ్ళీ బలంగా తలుచుకుంటే ఒక రకంగా ఆయన సీఎం అవుతారా లేదనే విషయం పక్కన పెట్టి Jagan ఇంకెప్పటికీ సీఎం చేయకూడదు అని గట్టిగా కనుక కంకణం కట్టుకుంటే ఖచ్చితంగా దానికి అందరూ సపోర్ట్ చేస్తే ఆయన అన్నట్టు బాబు మళ్ళీ మరో పదిహేను ఏళ్ళు వరుసగా సీఎం అవుతారు అనేది. మరి ఆయన చెప్పారంటే చేస్తారంతే అంటున్నారు. మరి చూడాలి.